హాయ్ అందరికీ జై శ్రీరామ్. నేను ఈరోజు టెంపుల్కి వచ్చేసినాం మళ్ళీ ఒకసారి. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు సరిగా వ్లాగ్ తీయలేకపోయినా, ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేరు. సో ఈసారి మన సుదర్శన్ సార్, సంప్రదాయం సుదర్శన్ సార్ ఈరోజు ఇక్కడ పల్లకి సేవ ఉంది, మల్లేష్ ఇట్లా రా నువ్వు, అంత పర్మిషన్ అంతా ఇప్పిస్తా అని చెప్పిండు. మేము వచ్చేసినాం. సినినా సే హాయ్.
హాయ్, జై శ్రీమన్నారాయణ.
జనాలు చాలా వచ్చారు ఇక్కడికి, చాలా మంది పర్ఫామ్ చేయడానికి వచ్చారు ఇక్కడికి. జై శ్రీరామ్. వీళ్ళంతా మన తెలుగు టీము. చాలా మంది వచ్చారు ఇక్కడికి, అంటే అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. మన భారతీయులందరూ ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్క కమ్యూనిటీ నుంచి కొంతమంది కొంతమంది స్పెషల్ డ్రెస్ కోడ్స్ వేసుకొని వచ్చారు ఇక్కడ. మన తెలుగు వాళ్ళ డ్రెస్ కోడ్ ఇక్కడ ఇంతకుముందు మీకు చూపించిన కదా, అది మన వాళ్ళ డ్రెస్ కోడ్. పల్లకి సేవ స్టార్ట్ అయింది. ఫస్ట్ స్వామినారాయణ పల్లకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు శ్రీకృష్ణుడి వస్తుంది, శ్రీకృష్ణుడి పల్లకి. గుజరాతీ దాండియా ఆడుతున్నారు వీళ్ళు.
Gopala Krishna, Gopala Krishna, Gopala Krishna, Gopala Krishna, Gopala Krishna, Gopala Krishna, Radhe Krishna.
మన తెలుగు వాళ్ళు వెంకటేశ్వర స్వామిని తీసుకొస్తున్నారు. ఏది సాంస్కృతిక నాట్యంతో అటు సైడ్ లేడీసు, ఇటు సైడ్ మన జెంట్స్. గోవిందా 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 గోవిందా. ప్రీతి గారు డ్యాన్సు. గోవిందా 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 గోవిందా. ఇప్పుడు భగవాన్ శ్రీ జగన్నాథ్ పల్లకి వస్తుంది. జగన్నాథ్.
జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్ స్వామి, జయ జగన్నాథ్.
అయ్యప్ప పల్లకి, అయ్యప్ప పల్లకి కేరళ వాళ్ళు కూడా సాంస్కృతిక నాట్యంతో తీసుకొస్తున్నారు. అటు సైడు ఆడపిల్లలందరూ.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఇప్పుడు శివపార్వతుల పల్లకి వస్తుంది. దీన్ని మొత్తం డోలక్ భజంత్రులతోని, శివాజీ మహారాజ్ డోలక్ ఉంటది కదా, ఆ భజంత్రులతో తీసుకొస్తున్నారు.
ఇప్పుడు శ్రీరామచంద్ర ప్రభుది వస్తుంది పల్లకి. శ్రీరామ్, శ్రీరామ్, ప్రభు శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
एक नारा एक नाम।
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
గోవిందా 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 గోవిందా. గోవిందా గోవిందా. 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 అన్న పట్టుకో, అన్న పట్టుకో. ఇలా తీద్దాం అనుకున్నాం.
మన వాళ్ళు డ్యాన్స్ చేసిర్రు ఈరోజు ఇక్కడ పల్లకి సేవలో. సో పల్లకి సేవ గ్రాండ్గా జరిగింది ఇక్కడ అబుదాబి టెంపుల్ దగ్గర, baps టెంపుల్ దగ్గర. మనకు మన తెలుగు కమ్యూనిటీ నుంచి ఈరోజు చూసినట్టయితే కేరళ వాళ్ళు, తర్వాత మన తెలుగు కమ్యూనిటీ ఉన్నారు. మన వాళ్ళు వెంకటేశ్వర స్వామి పల్లకిని మోసారు మన జెంట్స్ అందరూ. లేడీస్ వచ్చేసి మన సాంప్రదాయంలో సాంస్కృతిక నాట్యం ఇక్కడ ప్రీతి గారు ఉన్నారు. ప్రీతి గారి స్టూడెంట్స్తోని ఒక సైడ్ వాళ్ళ నాట్యము, ఒక సైడ్ మన వాళ్ళ పల్లకి సేవ ఇట్లా జరిగింది. చెప్పండి ప్రీతి గారు, అంటే మీకు ఎట్లా ఛాన్స్ వచ్చింది ఇక్కడ డ్యాన్స్ చేయడానికి?
మాకు పద్మావతి శ్రీనివాసు టీం మాకు పల్కి సేవా యాత్రలో మాకు ఈరోజు ఆపర్చునిటీ వచ్చినందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. సో మాకు టెంపుల్ టీం సుదర్శన్ గారి ద్వారా ఈ అవకాశం మాకు వచ్చింది. అండ్ మేము ఎంతో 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 ఆనందంగా ఈ అవకాశంలో పాల్పొందుకున్నాం అనమాట. సో
మేడం, మీరు ఇట్లా ఎక్స్పెక్ట్ చేసిరా అసలు ఇంత పెద్దగా ఉంటుంది ఇది కార్యక్రమం అని చెప్పి?
అసలు ఈ గుడికి వచ్చాక అసలు అది కంప్లీట్లీ డిఫరెంట్ వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. ఇక్కడ అంత అద్భుతంగా ఉంది. అలాంటి గుడిలో మాకు ఇక్కడ అంత మిడిల్ ఈస్ట్ మొత్తంలో ఇలాంటి గుడి అన్నది లేదు. ఆ గుడిలో మాకు ఇవాళ నాట్యం చేసి మా సేవను అందించేందుకు ఆ అవకాశం దొరికినందుకు మేము చాలా అసలు అదృష్టవంతులు అని చెప్తాం.
సో ఈ టెంపుల్కి వచ్చి మీరు పార్టిసిపేట్ చేసినందుకు, మీ పిల్లలు దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది, మీ ఎక్స్పీరియన్స్?
మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నామండి. మామూలుగా వచ్చిన పిల్లలు ఈ రోజు ఇలా ఇంత పెద్ద టెంపుల్లో అవకాశం వచ్చిందంటే ప్రీతి గారి దయ. ఈ సందర్భంలో మేము ఆవిడకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం దేవుడి సమక్షంలో.
దేవుడి దయ.
చాలా చాలా కృతజ్ఞతలు ప్రీతి గారు. Thank you so much అండి.
Nice madam. మీ పేరు madam?
శ్వేత అండి.
శ్వేత.
శ్వేత గారు.
సో మీరు ఎప్పటి నుంచి మేడం దగ్గర మీ పాపని?
1 ఇయర్ నుంచి మేడం దగ్గర మా పాప నేర్చుకుంటుందండి.
ఓకే.
ఈ టెంపుల్లో ఇలా దొరకటం అదృష్టం అనేది చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాం. మేడం గారి శిష్యరికంలో పిల్లలు బాగా మేడం గారు తీర్చిదిద్దుతున్నారు.
And being a part of this amazing mandir that all of you are here. What a great occasion. Let's celebrate this day of the mandir, not as the closing of the mandir, but the inauguration of the mandir as we see. Thank you and Jai Swaminarayan, and give the leaders and people a great big hand with your own self. Thank you and Jai Swaminarayan. Abu Dhabi Mandir Mahotsavni, Abu Dhabi Mandir Mahotsavni.
వీళ్ళందరూ అబుదాబి నుంచి వచ్చిన వాళ్ళు, మన వాళ్ళు టీము అబుదాబి.
సో వీళ్ళందరూ అబుదాబి అండ్ దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళు, మన తెలుగు వాళ్ళందరూ, తెలుగు ఆడపడుచులు. హాయ్ అందరికీ, జై శ్రీరామ్. చెప్పండి మానస గారు, సో మీకు ఎట్లా అంటే ఇక్కడికి ఇట్లా జరుగుతుందని చెప్పి మీకు ఇన్ఫర్మేషన్ ఎవరి నుంచి వచ్చింది?
ఎస్, మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదండి, మనకి శ్రీనివాస కళ్యాణం అది చేస్తాం కదా ఇక్కడంతా. సో సుదర్శన్ గారు, సో వాళ్ళందరూ మెయిన్ ఆర్గనైజింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. సో వాళ్ళ వల్ల మాకు ఈ అవకాశం వచ్చింది. So very fortunate and we are blessed.
So ఈ ఆర్గనైజర్స్ baps టెంపుల్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ సపోర్ట్ కానీ రిసీవింగ్ కానీ ఎట్లుంది వాళ్ళు అసలు?
సూపర్ అండి. రిసీవింగ్ కానీ వాళ్ళ స్పీచ్ ఇప్పుడు వింటే అది స్పీచ్ కాదు యాక్చువల్లీ, ఇది మన అందరి ఇల్లు అని చెప్పారు చూడండి. ఎవరైతే వాడతారో సో టెంపుల్ వాళ్ళకి సంబంధించింది, ఏదైనా ప్రాపర్టీ దాచిన వాడు కట్టినవాడు కాదు, దాన్ని ఉపయోగించుకునేవాడే ఓనర్ అని చెప్పారు కదా, అద్భుతంగా చెప్పారండి. నిజంగా కట్టింది ఎవరైనా సరే ఈ రోజు మనం వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని, అంటే మనం వచ్చాము అంటే ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఆ property that belongs to us అని చెప్పారు కదండి. Extraordinary, super.
Abu Dhabi వాళ్ళకి ఇవ్వండి. అబుదాబి, మీరు అబుదాబియా? దుబాయ్, ఓకే. చెప్పండి మేడం, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
నాకు ఫస్ట్ ఈ టెంపుల్ కడతారని నాకు స్వామినారాయణ గ్రూప్ నుంచి జాగృతి అన్న ఆవిడ చెప్పారు స్టార్టింగ్ లో. సో అప్పుడు తెలుగు వాళ్ళు తెలిసిన వాళ్ళందరికీ నేను పాస్ చేశాను డొనేషన్స్ ఇమ్మని. మళ్ళీ ఇప్పుడేమో నాకు మురళి గారు వాళ్ళ వల్ల తెలిసింది, ఇప్పుడు పార్టిసిపేట్ చేయించాను. Thank you sir.
How is your experience అంటే?
It was amazing. అసలు నాకు తెలియలేదు, because of everyone Telugu వాళ్ళ గ్రూప్ గురించి నాకు ఇలా కూచిపూడి చేయడం కుదిరింది. I'm actually Bharatanatyam dancer, but Telugu వాళ్ళందరం కలిసి చేస్తున్నామని ఇది వెరీ గ్రేట్ ఆపర్చునిటీ.
చాలా thanks అండి సుదర్శన్ గారికి, ఈరోజు ఈ అవకాశం ఇచ్చారు. It's wonderful miracle అనే చెప్పొచ్చు. మొత్తం యుఏఈ అందరికీ, అంటే అందరూ ఒక చోట కలవచ్చు ఈ టెంపుల్ దగ్గర. అది ఒక అంటే it's a blessing.
ప్రోగ్రాంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. టెంపుల్ ఇనాగ్రేషన్ సందర్భంలో ఈ పాలకి సేవ అనేది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఒకసారి క్యాన్సిల్ అయింది వర్షం వల్ల, అసలు అవుతుందో అవదో అన్నందుకు ఈ రోజు ఇది జరగడం మాత్రం చాలా ఆనందంగా ఉంది. We are blessed to be in part of the UAE.
Thank you, thank you ma'am, thank you so much.